ఓం నమ శివాయ. జై గురుదేవదత్త. జై శ్రీమన్నారాయణ. మానవుడు తప్పక పాటించాల్సిన మానవ ధర్మాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. మానవుడు తప్పక పాటించవలసిన మానవ ధర్మములు. 1. వస్త్రమును 4 మడతలుగా ఎడమ చేతి యందు ఉంచి దానిపై కుడి చేతిని ఉంచి పవిత్రమైన తీర్థమును 3 సార్లు ఒక్క చుక్కనైనా కింద పడనీయకుండా పుచ్చుకొనవలెను. తీర్థము బ్రహ్మహత్యాది పాతకములను నశింపజేయును. ఒక చుక్క కింద పడిన అంతకు 8 రెట్లు పాపం వచ్చును. రెండవది, తీర్థము తాను ముందుగా పుచ్చుకొని తరువాత మిగతా వారికి ముమ్మారు ఇవ్వవలెను. మూడవది, తీర్థము 3 సార్లుగా తీసుకొనుటకు కారణము నెంబర్ 1 ఆధ్యాత్మికము, నెంబర్ 2 అధిభౌతికము, నెంబర్ 3 అధిదైవికము, నెంబర్ 4 ఆలయములో నిలబడి ఇంట్లో కూర్చొని తీర్థము తీసుకొనవలెను. నెంబర్ 5 తీర్థము తాగిన తర్వాత ఆ చేతిని శిరస్సు మీద రాసుకొనరాదు. బట్టలకు మనం చేతిలో పట్టుకున్న బట్టకు తుడుచుకొనవలెను. నెంబర్ 6 పూజా సమయము దీపారాధన లౌకికాగ్నితో అగ్గిపుల్లలతో చేయరాదు. ఇంకొక జ్యోతిని కానీ అగరవత్తిని కానీ వెలిగించి దానితో దీపారాధన చేయవలెను. నెంబర్ 7 దీపారాధన చేయగానే అక్షతలు కానీ కుంకుమ కానీ పువ్వులు కానీ దీపం కుంది మొదట్లో ఉంచవలెను. నెంబర్ 8 ఒక దీపం కుందిలో 2 జ్యోతులకు తక్కువ కాకుండా ఉంచవలెను. ఒక దీపం అశుభము. నెంబర్ 9 దీపారాధన ఆవునేతితో ఈశ్వర ప్రీతి కలుగును, నూనెతో విష్ణు ప్రీతి కలుగును, స్త్రీ దేవతలకు కూడా పనికి వచ్చును. నెంబర్ 10 దీపారాధన శివునికి ఎడమవైపు విష్ణువునకు కుడివైపు చేయవలెను. మిగిలిన వారికి ఎటైనా చేయవచ్చును, ఎదురుగా మాత్రం చేయరాదు, స్వామి దృష్టికి అడ్డు కనుక. నెంబర్ 11 ఉదయం దీపారాధన ఎంత పుణ్యమో సాయంకాలము దీపారాధన అంతకన్నా పుణ్యం. కావున 2 సమయాలలోనూ దీపారాధన చేయవలెను. నెంబర్ 12 ఇంట్లో ఎవరికైనా ఎక్కువ జబ్బుగా ఉన్నప్పుడు 3 కులాల దారం 7 పేటల ఒత్తిగా చేసి మట్టి ప్రమిదలో వేసి నెయ్యి, నూనె, ఆముదము కలిపి పోసి దీపారాధన చేసిన అపమృత్యు దోషము పోవును. నెంబర్ 13. ఆవునేతితో దీపారాధన జ్ఞానసిద్ధి కలుగును, అంతమందు మోక్షము కలుగును. నువ్వుల నూనెతో దీపారాధన సంపద వృద్ధి కలుగును, కీర్తియు కలుగజేయును. నెంబర్ 14. ఆముదము, వేప నూనె, ఆవ నూనె, అవిసె నూనె మొదలగు తైలములతో శివుణ్ణి పూజించు సమయమున దీపారాధన చేయకూడదు. నెంబర్ 15. అఖండ దీపారాధన 7 అంగుళముల ఎత్తున పెట్టడం ఉత్తమం. 3 అంగుళముల ఎత్తున పెట్టడం మధ్యమం. 1 అంగుళం ఎత్తున పెట్టడం అధమం. ఓం నమః శివాయ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.